నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. ఇవాళ మనతో పాటు గెస్ట్గా రాజకీయ, సామాజిక, ఆర్థిక విశ్లేషకులైనటువంటి లయన్ కొత్త రవీంద్రబాబు గారు అయితే మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి ఖచ్చితంగా ఒక ఇంపార్టెంట్ సబ్జెక్ట్ అంటూ డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాము. నా వంతు నేను చెప్పే సలహా ఏంటంటే, నాకు ఒక సామాన్యుడిగా అనేక డౌట్లు అంటూ వస్తూ ఉంటాయి. దొరికినటువంటి కొద్దిపాటి సమయం, అది పది నిమిషాల, పన్నెండు నిమిషాల, పదహైదు నిమిషాలు తెలియదు, కానీ ఆయన నాకు సమయం ఇవ్వడమే నేనైతే గొప్పగా ఫీల్ అవుతాను. ఈ క్రమంలో మీ వంతు మీకు ఏదైనా డౌట్లు ఉన్నా కూడా దయచేసి కామెంట్ రూపంలో తెలపండి. I just feel it as a knowledge pill. సార్తో అయితే ఇంటర్వ్యూలోకి వెళ్ళిపోదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, మీరు ఒక అడ్వకేట్గా సాటిస్ఫాక్టరీగా ఉన్నారా? స్ట్రేట్ క్వశ్చన్ ఆసే సామాన్యుడిగా నేను అడుగుతున్నాను.
Hundred percent.
Okay, ఇప్పుడు కాసేపు సార్ మీరు ఒక ఆర్డినరీ పీపుల్గా, అంటే మీరు ఆల్రెడీ రాజకీయం తెలుసు, అడ్వకేట్గా మీకు అన్ని విషయాలు తెలుసు. ఇప్పుడు ఒక సామాన్యుడిగా, సామాన్యుడి పెర్స్పెక్టివ్లో నాకంటూ మీ సమాధానాలు కొన్ని కావాలి సార్. వన్ ఆర్ టూ అడుగుతాను. విషయం ఏంటంటే, మొన్న మొన్న ఎవరైతే కోర్టు ఆర్డర్ ద్వారా తీసుకొని బయటకు వచ్చేస్తున్నారు జైలు నుంచి mithun reddy గారు కావచ్చు, అంతకుముందు గోరంట్ల మాధవ్ చిన్నపాటి కేసులో ఉండొచ్చాడు, అది వేరే విషయం. నెల్లూరుకు సంబంధించినటువంటి వైసీపీ ముఖ్య నాయకుడైనటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు కూడా బయటకు వచ్చారు. సరే, వస్తే వచ్చారు, వాళ్ళకి ఏదన్నా జైలు జీవితం వంటబడి ఇంకా ఈ తప్పులు ఎప్పుడు రిపీట్ చేయకూడదు అని చెప్పి ఏమన్నా పరివర్తన వచ్చిందని మేము అనుకుంటాం సామాన్యులుగా. కానీ వాళ్ళు బయటకు వచ్చి అవాకులు చవాకులు పేలడము, మరీ ముఖ్యంగా సామాన్యులకి వాళ్ళు ఇన్స్పిరేషన్ ఇస్తున్నారా లేకుండా అంటే సామాన్యులు చెడగొడుతున్నారో తెలియదు. కానీ వాళ్ళు ఏమంటున్నారంటే, ఏమవుతుంది, నాలుగు రోజులు జైల్లో ఉంటాం, బయటకు వస్తాం, బెయిల్ వస్తుంది, ఏం బెయిల్ ఉంటూ రాదా అని చెప్పి వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు. దానికి ఒక సామాన్యుడికి మీరు ఎటువంటి రిప్లై ఇవ్వగలుగుతారు సార్?
ఇప్పుడు మనం పార్టీలకు అతీతంగా మాట్లాడదాం, సబ్జెక్ట్ వైజ్ మాట్లాడదాం. ఇప్పుడు బెయిల్ రావటం రాకపోవటం అనేది ప్రధానంగా ప్రస్తావిస్తున్నారు మీరు.
ఓకే
ఇప్పుడు ఇందులో అర్థం చేసుకోవాల్సిన అంశం ఏంటంటే, నిందితుడు వేరు, నేరస్తుడు వేరు. అక్యూజ్డ్ అండ్ కన్విక్టెడ్, ఈ రెండింటికి డిఫరెన్స్ ఉంది.
సార్, ఏమనుకోవద్దు, ఖచ్చితంగా నేను ఇది ఈ క్రమంలో ఒక క్వశ్చన్ సార్. ఏంటంటే, ఆల్రెడీ ఇంకా గాలి జనార్దన్ రెడ్డి ఎవరైతే ఒక ప్రముఖ వ్యక్తి ఉన్నారో అతనికి ఏడు సంవత్సరాల పాటు జైలు శిక్ష విధించేది కోర్టు. దేశమంతా చూసింది ఆ రోజున. ఆయన పట్టుమని ఏడు రోజులు కూడా జైల్లో లేరు. అంటే మీరు ఏదైతే క్వశ్చన్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారో దానికి నేను క్రాస్ ఎగ్జామిన్గా నేను దీనికి చెప్తున్నా సార్.
కరెక్టే.
యా
అయితే ఇప్పుడు మీరు ప్రస్తావించారు రెండు మూడు పేర్లు, ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్కి సంబంధించిన వ్యక్తుల పేర్లు. సో వీళ్ళంతా కూడా ఇప్పుడు అక్యూజ్డ్, నిందితులు, నేరస్తులు కాదు, కన్విక్టెడ్ కాదు.
okay
First point. అయితే మీరు ప్రస్తావించినట్టుగా కాకాణి గోవర్ధన్ రెడ్డి లేదా లేటెస్ట్గా mp mithun reddy bail మీద బయటకు వచ్చారు కాబట్టి, బెయిల్ మీద బయటకు వచ్చారు కాబట్టి వాళ్ళు సచ్చీలుకులు, నిజాయితీ పరులు, నేరస్తులు కాదు, నిందితులు కాదు, ఫ్రీ, కోర్టు క్లీన్ చిట్ ఇచ్చింది అని కొంతమంది భావిస్తూ ఉన్నారు పత్రికల వాళ్ళు ఆ బెయిల్ వల్ల.
okay yeah okay ఆ బెయిల్ వల్ల. ఓకే,
సో నేనేమంటానంటే, మీరు అంటున్నారు బెయిల్ ఎందుకు వచ్చింది, ఆయన ఈ కేసులో ఉన్నాడు కదా, బెయిల్ ఎట్లా ఇస్తారు సార్ అని మీ క్వశ్చన్, అంతే కదా.
సహజంగా వింటాం కదా సార్, సాక్షులను ప్రభావితం చేసేస్తారు వాళ్ళు బయట.
సో ఇప్పుడు ఇతను అక్యూజ్డ్, నేరస్తుడిగా కన్విక్టెడ్ కాదు కదా. నా క్వశ్చన్ ఏమంటే, లీగల్లో చట్ట పరిధిలో ఒక అక్యూజ్డ్ని, అంటే నిందితుడు, నేరస్తుడు కాదు, ఎంతకాలం, ఎన్ని సంవత్సరాలు జైల్లో కంటిన్యూస్గా ఉంచుతారు?
ఓకే
నేరం రుజువు కాకుండా నిందితుడుగా ఉన్నప్పుడు ప్రొలాంగ్డ్గా ఇయర్స్ టుగెదర్ జైల్లో ఉంచటానికి లేదు, ప్రాథమిక హక్కుల ఉల్లంఘన అది.
ఓకే
ఎప్పుడు అంటే శిక్ష పడిన తర్వాత, ఆ శిక్ష ఖరారైన తర్వాత ఆ శిక్ష ఎన్ని సంవత్సరాలు విధిస్తారో అన్ని సంవత్సరాలు జైల్లో ఉంటారు.
ఓకే.
ఇప్పుడు మీరు ప్రస్తావించిన కాకాణి గోవర్ధన్ రెడ్డి లిక్కర్ స్కామ్లో, మిథున్ రెడ్డి లిక్కర్ స్కామ్లో బెయిల్లో బయటకు వచ్చారు అని అంటే వాళ్ళు అక్యూజ్డ్గా ఉన్నారు కాబట్టి చట్ట పరిధిలో వాళ్ళకి బెయిల్ అంది ఇవ్వటం అనేది కోర్టు డెసిషన్ తీసుకుంది. ఫర్ ఎగ్జాంపులే మీకు చెప్తా. ఇప్పుడు ఇంకొక క్వశ్చన్ మీలాంటి వాళ్ళు వినిపిస్తూ ఉంది, నెక్స్ట్ ఇమీడియట్ క్వశ్చన్, అట్లా ఎట్లా అవుతుంది సార్, ఢిల్లీ లిక్కర్ స్కాము దీంతో పోలిస్తే నీటి బొట్టు అంతే కదా?
వాళ్ళని ఒక సంవత్సరం పాటు జైల్లో పెట్టారు. మనీష్ సిసోడియా ఎవరైతే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ సీఎం కూడా జైల్లో పెట్టారు కదా సార్. మన ఆంధ్రాకి ఎందుకు సపరేట్ చట్టం నడుస్తుందని చెప్పి సహజంగా నేనే బాధపడతాను. లేదంటే నా బోటోడు ఇంకొకరు ఎవరో ఉంటారు సార్, వాళ్ళు ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు చట్ట వ్యతిరేకంగా ఏదో కార్యక్రమాల్లోకి దిగే ఛాన్స్ ఉంది. అదే నా బాధ వాస్తవంగా.
కరెక్ట్, రైట్ క్వశ్చనే. చాలామందికి డౌట్స్ వస్తూ ఉంటాయి. ఇప్పుడు మనం ప్రధానంగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే సెంట్రల్ దర్యాప్తు సంస్థలు C B I, E D, I T, enforcement directorate, తర్వాత రకరకాల పిఎంఎల్ఏ సెక్షన్స్, సెంట్రల్ దర్యాప్తు సంస్థల పరిధిలో ఉండే కేసులు arrest చేస్తే బెయిల్ రావటం అనేది minimum three months, maximum one year.
Okay okay
One year దాకా బెయిల్ వచ్చే అవకాశం చాలా తక్కువ. ఇప్పుడు మీరు ఎగ్జాంపుల్ పెట్టారు ఢిల్లీ లిక్కర్ స్కామ్, అప్పటి ముఖ్యమంత్రి అప్పటి ఉప ముఖ్యమంత్రి One year ఉన్నారు జైల్లో, కేసీఆర్ బిడ్డ సిక్స్ మంత్స్ ఉంది.
yes sir.
సో వాళ్ళ మీద దర్యాప్తు చేసి కేసు పెట్టింది సెంట్రల్ దర్యాప్తు సంస్థ enforcement directorate.
Okay
E D case, C B I కేసెస్లో జైల్లో ఉంటే చాలా సంవత్సరాలు జైలు బెయిల్ రాదు.
okay
ఇంకో క్వశ్చన్, మీరు అట్లా ఎట్లా అవుతుందండి, అప్పట్లో జగన్ రెడ్డి గారు పదహారు నెలలు జైల్లో ఉన్నాడు కదా.
అదే సార్, నేను అక్కడికే వస్తున్నాను. అదేంటంటే ఇప్పుడు మీరు ఏదైతే ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఈ విషయాలు మనం మాట్లాడుతూ ఉన్నాం కదా, అక్కడ వాళ్ళు ఈ ఈ తప్పు చేశారు లేకుంటే ఈ స్కామ్కు పాల్పడినారని చెప్పి ప్రూవ్ అయింది కదా. మిమ్మల్ని అడిగితే సార్ ప్రూవ్ అయిందా? ఎస్. If in case అది ప్రూవ్ అయినందున వాళ్ళు ఇప్పుడు ఎందుకు బెయిల్ ఇచ్చినారు? వాళ్ళు తప్పు చేసిన వాళ్ళు కనీసం మూడేళ్ల పాటు జైలు ఇలా అంటూ ఉంటుంది సార్.
అంటే అది కేసు టు కేసు అంటే జస్టిఫికేషన్ బట్టి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇంకొక ఎగ్జాంపుల్ మీకు జగన్ రెడ్డి గారు పదహారు నెలలు జైల్లో ఉన్నారు కదా, మరి ఈ మిథున్ రెడ్డి కూడా పదహారు నెలలు రెండు సంవత్సరాలు ఉండొచ్చు కదా అనేది ఒక question.
ఓకే, అవును అవును Sir. Yes sir, exactly అదొక క్వశ్చన్. కాంటెంపరీగా the Jaganmohan Reddy అంటే మీరు చెప్పేదాన్ని బట్టి నేను కంటిన్యూషన్లో రకరకాల డౌట్లు మెదులుతున్నాయి. ఒక సామాన్యుడి బాధ అది చెప్పుకుంటే అది అది మీ సమయం లేదు కాబట్టి నా బాధ నేను వెలబుచ్చుతున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు పదహారు నెలలు జైల్లో ఉన్నారు. అదే క్రమంలో ఒక సంవత్సరం గ్యాప్లోనో ఆరు నెలల గ్యాప్లోనో నలభై మూడు వేల కోట్ల రూపాయల వరకు సీజ్ చేశారు గవర్నమెంట్ వారు లేకుంటే కోర్టు వారు అని చెప్పినారు. సో జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేసినట్టయితే ప్రూవ్ అయింది కదా సార్ ఆ రోజున?
ప్రూవ్ అవ్వలే. ఇప్పుడు జగన్ రెడ్డి గారి మీద సిబిఐ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి సంబంధించి ముప్పై రెండు కేసులు ఉన్నాయి.
ఓకే
మీరు ప్రస్తావించినట్టుగా నలభై మూడు వేల కోట్ల అక్రమ ధనార్జన కేసు, అది దర్యాప్తు స్థాయిలోనే ఉంది, విచారణ పూర్తయి జడ్జిమెంట్ ఇవ్వాల.
ఓకే ఓకే ఎన్నేళ్ళు సార్ నా బాధల్లా అక్కడికే వస్తున్నా సార్.
ఈ దర్యాప్తు సంస్థల్లో లొసుగులు ఏంటంటే వీళ్ళు ఇట్లా డిలే కావటం కోసం పాయింట్ నెంబర్ వన్, రెండు వందల యాభై డిశ్చార్జ్ పిటిషన్స్ ఏపిచ్చారు ఇట్లా ప్రొలాంగ్ చేయటం కోసం.
ఓకే okay
అంటే అంటే డిశ్చార్జ్ పిటిషన్ అనేది ఒక రీజన్ కేసుని డ్రాగ్ చేయటం కోసం.
అంటే డిశ్చార్జ్ పిటిషన్ Okay
ఆ డిశ్చార్జ్ పిటిషన్ క్లియర్ చేసిన తర్వాత నెక్స్ట్ విచారణకు వెళ్ళాల్సి ఉంటుంది, ఒక అంశం.
okay
రెండో అంశం, ఈ ఈ పీరియడ్ ఆఫ్ విచారణలో ఎనిమిది మంది జడ్జీలు మారిపోయాడు. ఇంకొక అంశం ఏంటంటే కొత్త జడ్జి మళ్ళీ వచ్చాడు అనుకోండి, ఈ మీరు నేను చెప్పేది జగన్ రెడ్డి గారి కేసుల విషయం.
okay yes yes sir.
కొత్త జడ్జి వచ్చాడు, ఈ కేసు మొత్తం అప్పటిదాకా విచారణ చేసిన జడ్జిమెంట్ కాపీ మూడు వేల ఆరు వందల పేజీలు. సో మళ్ళీ కొత్తగా వచ్చిన అతను దాన్ని మళ్ళీ స్టడీ చేసి మళ్ళీ స్టార్ట్ చేయాలి.
అంటే రెడ్ వచ్చే మొదలెట్టి అన్నట్టు అవుతుంది సహజంగా.
తర్వాత కొంతమంది రిటైర్ అయ్యారు, కొంతమంది ట్రాన్స్ఫర్ అయ్యారు, కొత్త ఎనిమిది మంది వచ్చారు. ఇది ఒకటి డిశ్చార్జ్ పిటిషన్స్ ఒకటి.
Okay
ఇంకొక అంశం ఏంటంటే సెంట్రల్ దర్యాప్తు సంస్థలు సిబిఐ, ఈడీ వాళ్ళ కేసెస్ కొద్దిగా టైం టేకింగ్ కేసెస్, ఎందుకంటే వాళ్ళకి ఆ లోడు ఆ పరిధి కూడా పెద్ద పెద్ద కేసెస్ కాబట్టి time taking cases.
okay okay
ఇప్పుడు సో జగన్ రెడ్డి గారికి అది దర్యాప్తు సంస్థ central, Delhi liquor scam జైలుకి పంపించిన వాళ్ళు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, central దర్యాప్తు సంస్థ.
okay yes okay.
సో ఈ విధంగా చూసినప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్ మీరు ఎగ్జాంపుల్ మిథున్ రెడ్డి గారు
ఈయన టక్కన డెబ్బై ఒక్క రోజుల్లో బయటకు వచ్చేస్తున్నాడు, ఓళ్ళు సంవత్సరం పాటు ఉండి వచ్చారు, ఏంది తేడా?
వచ్చాడు అంటే అంటే మిథున్ రెడ్డి కానీ కాకాని గోవర్ధన్ రెడ్డి కానీ వీళ్ళంతా కూడా జుడిషియల్ రిమాండ్లో ఉన్నారు.
Okay
జుడిషియల్ రిమాండ్లో లైఫ్ లాంగ్ అందులోనే జైల్లోనే పెట్టకూడదు, ప్రాథమిక హక్కుల ఉల్లంఘన అవుతుంది అది.
okay
so వాళ్ళకున్న పరిధిలో ఇది, అది కూడా state police, special investigation team, వీటికి బెయిల్స్ తొందరగా వస్తాయి. సెంట్రల్ దర్యాప్తు సంస్థలకు బెయిల్ తొందరగా రాదు.
okay okay
ఒక ఒక పాయింట్. రెండో point, mithun reddy గారి విషయం ఒకసారి ఎగ్జాంపుల్ తీసుకుంటా, ఎందుకు ఏంటనేది.
okay sir.
So ఈయన లిక్కర్ కేసులో ఈయన పేరు ఛార్జ్షీట్లో లేకపోయినా ఇనీషియల్ స్టేజ్లో వాళ్ళకెందుకో భయపడ్డారు, కేసు మనకు వచ్చేస్తుంది, మన పేరు పెట్టేస్తారు, మన అరెస్ట్ చేస్తారు, భయపడ్డారు.
Okay ప్రీ బెయిల్కి వెళ్ళారు అప్పుడు.
ఆ భయపడి యాంటిసిపేటరీ బెయిల్ హైకోర్టులో అప్లై చేశారు.
ఓకే
అయ్యో లిక్కర్ స్కామ్ ఊపందుకుంటుంది, వేగవంతం, ఎప్పుడు అరెస్ట్ చేస్తారు ఏమో, యాంటిసిపేటరీ బెయిల్ ఏమని అడిగారు.
ఓకే
హైకోర్టు వాళ్ళు ఏం ఆదేశాలు ఇచ్చారంటే అసలు నీ పేరు అనేది ప్రస్తావన లేదు ఇక్కడ, పేరే లేనప్పుడు anticipatory bail question doesn't arise, ప్రశ్న ఉత్పన్నం కాదు, dismiss చేశారు.
okay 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 అది ఓకే సార్. ఒక లాయర్గా చెప్పండి, ఒకరు తప్పు చేసిన వాళ్ళు శరణం శరణం అని చెప్పి మళ్ళీ కోర్టు వరకు వెళ్తున్నారు. ప్రీ బెయిల్ అదే యాంటిసిపేటరీ బెయిల్ ఎందుకు ఇస్తుంది కోర్టు? అతను శిక్షార్హుడే కదా సార్.
యాంటిసిపేటరీ బెయిల్ అనేది depending on the justification of the case. రెండో అంశం, ఇదే కోర్టులో ఇదే మిథున్ రెడ్డి సుప్రీంకోర్టుకి వెళ్ళారు. మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే ఇంతవరకు నీ పేరు ఇందులో ప్రస్తావనకు రాలేదు కాబట్టి యాంటిసిపేటరీ బెయిల్ ఇవ్వలేం, కానీ కొంత ప్రొటెక్షన్ కల్పించారు.
ఓకే ఓకే
కొన్ని రోజులు ఇన్ని రోజులు ఇన్ని విచారణ చేయొద్దు, ఎందుకంటే ఎంపీగా ఉన్నారు, కొన్ని రకరకాల రీజన్స్ తోటి.
ఓకే
రెండో అంశం వాళ్ళు ఏం చెప్పారంటే మళ్ళీ హైకోర్టు ఆఫ్ ఆంధ్రప్రదేశ్ని విచారణ చేయమన్నారు యాంటిసిపేటరీ బెయిల్. మళ్ళీ హైకోర్టుకు వచ్చింది.
ఓకే
హైకోర్టు వాళ్ళు మళ్ళీ విచారణ చేసి యాంటిసిపేటరీ బెయిల్ ఇవ్వమని తేల్చింది.
ధన్యవాదాలు సార్.
Thank you.